హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Swapna tarangaalu. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతం. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నామో అవన్నీ చూసేద్దాము. ముందు రోజే పూజ సామాగ్రి ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించుకున్నాను. ఉదయాన్నే నిద్రలేచి ఇంకా ముగ్గులు పెట్టుకున్నాము, కడపలు కడిగేసుకొని ఇంకా మార్నింగే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే ఇంకా పూజ అవ్వగానే వంట పని స్టార్ట్ చేసుకున్నాం అనుకో, ఇంకా మనం పూజ దగ్గర కూర్చున్నామంటే రిలాక్స్గా పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజకు కావాల్సినవి పులిహోర, దద్దోజనము, క్షీరాన్నము, వడలు, ఇంకా పూర్ణాలు, ఇలా అయితే ఇంకా నాకు ఓపిక ఉన్నన్ని అయితే చేశాను. ఎక్కువ రిస్క్ అయితే తీసుకోలేదు ఈసారి. ఎక్కువ ఇంకా వడపప్పు కూడా ఉంటుంది కదా, వడపప్పు అండ్ ఇంకా బెల్లంతో చేసిన పానకము ఇవన్నీ కలిపేసి ఇంకొక ఎనిమిది వచ్చేసాయి. ఇంకొకటి బాదం పప్పు సమ్ ఏదో పెట్టేసినాను. ఇంకా నాతోటి అవ్వలేదు ఈసారి, కొంచెం స్ట్రెయిన్ అయినట్టు అనిపించింది. ఏమనుకోకుండా ఇంకా ఎంత ఓపిక ఉంటే ఇంకా అంత చేసుకుంటే బెస్ట్ కదా. ఇంకెక్కువ రిస్క్ తీసుకొని మళ్ళీ మనం పూజ దగ్గర అంతగా శ్రద్ధ పెట్టకపోతే కూడా అంత బాగుండదు కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా అన్నీ చేసేసుకొని అమ్మవారిని అయితే ఇంకా రెడీ చేసుకున్నాను. మా అమ్మవారు ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. నాకు నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకైతే పూజ స్టార్ట్ చేశాను. ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందే పెట్టేసుకొని డెకరేషన్ అయితే నేనే చేసేసాను. పాప అయితే కొంచెం హెల్ప్ చేసింది, శారీ కట్టడం అది ఇదంతా. ఎందుకంటే ఇదంతా ఒక్కరితో జరిగే ఇది కాదు కాబట్టి ఇంకా కొంచెం ఒకరి హెల్ప్ అయితే కంపల్సరీ కావాలి. మా హస్బెండ్ కూడా ఇంకా బాగా హెల్ప్ చేశారు. ఇంక ఇదంతా అయిపోయినాక పూజ స్టార్ట్ చేశాను. వీళ్ళైతే ఇంకా పూజకు కావాల్సిన ప్రసాదాలు ముందే తెచ్చేసి రెడీగా పెట్టేస్తున్నారు. అరే తర్వాత పెడదామన్నా కూడా వినట్లేదు, ప్రసాదాలు మాత్రం ముందు పెట్టేసేసారు. ఇంకా అలా ప్రసాదాలు పెట్టేసినాక ఇంకా నేను పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు స్పెషల్ ఏంటంటే మా బాబుది బర్త్డే ఉంటుండే. ఇంకా ఆ రోజు రావడం అనేది చాలా స్పెషల్గా అనిపించింది. ఎందుకంటే ఇంకా మా తెలంగాణలో ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఎవరేం జరుపుకోరు. నేను ఇంకా ఆ టైంలో మా బాబు పుట్టక ముందుకే స్టార్ట్ చేశాను. ఇంకా అలా నాకు బాగా అనిపించింది. ఆ నెక్స్ట్ ఇయరే ఇంకా బాబు పుట్టాడు. ఇంకా అలా నాకు కొంచెం నమ్మకంతో వరలక్ష్మి వ్రతాన్ని అలా కంటిన్యూషన్ చేస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు అది చేసుకున్నప్పుడు మాత్రం. పూజ కంప్లీట్ అవ్వగానే ఇంకా తోరణం కట్టేసుకొని ఇంకా పూజ అయితే ముగించేసాము. పూజకు కావాల్సిన ప్రసాదాలు అనేసి అన్ని ప్లేట్లు పెట్టేసి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేశాను. ఇంకా ఈరోజు ఇంకా అమ్మవారి నక్షత్రం అవ్వడం కూడా చాలా విశేషమైన రోజు అనిపించింది. చాలా బాగా జరిగింది మా వరలక్ష్మి వ్రతం అయితే. ఇంకా అంతా పూజ ముగించేసుకున్నాక ఇంకా చివర్లో హారతి ఇచ్చేసాము అమ్మవారికి. ఇంకా అలంకరణ ఎలా ఉందండి, మీ మీకు ఎలా నచ్చింది? ఇదంతా గౌరమ్మ సెట్ అండి.
గౌరమ్మ సెట్ కూడా ఇంకా అమ్మవారికి అలా బాగుంటుందనేసి పెట్టేశాను. పానకము, వడపప్పు ఇవి కూడా చాలా ఇష్టం కదా. ఇంకా ఇక్కడ అయ్యవారిని కూడా పెట్టుకున్నాము. నేను ఈసారి పెట్టాను, లాస్ట్ టైం నాకు తెలియదు ఇలా పెట్టాలనేసి. ఇంకా అయ్యవారిని కూడా పెట్టుకొని ఈసారి నేను పూజ అయితే బాగా జరిగింది. ఇంకా అందరం కలిసి కుటుంబం అంతా కలిసి హారతి ఇచ్చేసాము అమ్మవారికి. ఇంకా అలా అందరం కలిసి ఇవ్వడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అది అయిపోగానే చివర్లో ఇంకా ఇంకా భోజనం చేసుకున్నాము అందరము. దండం పెట్టేసుకొని భోజనం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా వాళ్ళు అస్సలు ఆగట్లేదు. మా బాబు అయితే ఇంకా ఆ రోజు ఏం అనలేకపోయాను, ఎందుకంటే బర్త్డే కాబట్టి. ఇంకా ఆకలితో ఉండి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఇంకా అందరం ఇంకా భోంచేసుకొని ఈవినింగ్ కావాల్సిన ప్రిపరేషన్ అంతా ఇంకా మళ్ళా ముత్తైదువులు అలా వస్తూ ఉంటారు కదా, ఇంకా పూజ దగ్గర అన్నీ కొంచెం క్లీన్ చేసేసి ముత్తైదువులకు కావలసిన పసుబొట్లు, వాళ్ళకి ఇవ్వాల్సిన వాయినం అంతా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అది అయిపోగానే ఈవినింగ్ మళ్ళీ స్నానం ముగించుకొని ఇంకా ఆ తర్వాత మళ్ళీ పూజ స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇంకా హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా ఈవినింగ్ పూజ చేసుకొని సాంబ్రాణి కూడా ధూపం వేయిస్తాను. ఇంకా అలా నేను వేయిస్తానో లేదో ఇంకా అప్పటి నుండి ఇంకా స్టార్ట్ అయిపోయారు ముత్తైదువులు. ఇంకా అలా ఫస్ట్ టైం ఈవిడ వచ్చారు. ఇంకా తినకి వాయినం ఇచ్చేసేసి నేను మధ్యలో మళ్ళీ పూజ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళని మళ్ళీ కూర్చోబెట్టేసి మనం పూజ చేయలేం కదా, అందుకోసం అనేసి తనకిచ్చేసి నేను మళ్ళీ పూజ స్టార్ట్ చేశాను. ఇంకా అలా ఒకరు ఒకరు అలా స్టార్ట్ అయిపోయారు. తను మా ఫ్రెండ్ అండి. ఇంకా అలా అలా ఒకరు చిన్న పిల్లలకి ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది వాయినం ఇవ్వడం. వాళ్ళని మనము అమ్మవారి స్వరూపంగా భావించి అలా వాయినం ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది. ఇంకా పాప కూడా చూడండి అలా బ్లెస్ చేస్తూ ఉంటే ఏదో అమ్మవారే వచ్చి బ్లెస్ చేస్తున్నట్టుగా బాగా అనిపించింది. ఇంకా అలా అయిపోగానే ఇంకా ఒకరొకరు ఒకరొకరు అలా వస్తూ ఉన్నారు. ఇంకా అలా ఎంత అయిందంటే ఆ రోజు ట్వెల్వ్ అయిందండి. ఇంకా అసలు పిల్లలు వాళ్ళే ఇంకా తినేసేసి హాయిగా పడుకుండిపోయారు. ఇంకా మేము మాత్రం ఇంకా అలా ఆ ఇంటికి ఈ ఇంటికి అలా తిరగడం స్టార్ట్ చేసాము. వచ్చేసరికి పన్నెండు అయిపోయింది. ఇంకా అలా అందరం కలిసేసి, ఎందుకంటే ఇంకా లేడీస్ అందరం కలవడం కూడా బాగుంటుంది. ఇలా ఇంకా అందరూ పసుపు బొట్లు ఇవ్వడము అది కూడా బాగుంటుంది. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం, ఇలా అంతా మొత్తం డే అంతా అయితే జరిగిపోయింది. మా వరలక్ష్మి వ్రతం అయితే ఇంత బాగా జరిగింది. చూడండి ఫొటోస్ కూడా పెడుతున్నాను. ఎంత బాగా జరిగిందో మీరు మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారు? మాదైతే ఇలా జరిగింది. ఓకేనా friends, please do subscribe. Bye.